స్టీల్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేసే ఏరియా మొత్తం ఎలా ఉందో మీరు చూడొచ్చు. లాస్ట్ టైం ఈ ఏరియా వైపు ఏంటంటే పైలింగ్ మిషనరీస్ ఉండేవి. పైలింగ్స్ మొత్తం కంప్లీట్ అయిపోవడంతో పైలింగ్ మిషనరీస్ మొత్తాన్ని అయితే షిఫ్ట్ చేస్తారు. ప్రెసెంట్ భారీ క్రేన్లు అయితే వచ్చినాయి. ఈ క్రేన్ల సాయంతో ఏంటంటే ఇప్పుడు స్టీల్ స్ట్రక్చర్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఇటువైపు ఎల్హెచ్ఎస్ అంటే left hand side pillar complete అయిపోయింది. అలాగే right hand side pillar complete అయిపోయింది. ఇంకా ఇటువైపు వచ్చేసి left hand left hand side pillar complete అయిపోయి రైట్ హ్యాండ్ సైడ్ పిల్లర్ కి సంబంధించిన రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ అయితే జరగాల్సి ఉంది. ఆ రీఎన్ఫోర్స్మెంట్ చేసి ఇంకా కాంక్రీట్ వేసిన తర్వాత ఆ దానికి సంబంధించిన పిల్లర్ వర్క్స్ కూడా జరుగుతాయి. ఒక విధంగా ఈ స్టీల్ బ్రిడ్జికి నిర్మాణ పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. సీడ్ యాక్సెస్ రోడ్డుకి బెటర్ కనెక్టివిటీ కోసం ప్రకాశం బ్యారేజ్ నుండి వచ్చే వెహికల్స్ కానీ ఉండవల్లి నుండి వచ్చే వెహికల్స్ ఈ స్టీల్ బ్రిడ్జ్ యూస్ చేసుకొని డైరెక్ట్గా సీడ్ యాక్సెస్ రోడ్డుకి అయితే కనెక్ట్ అవ్వచ్చు.